నమస్తే, విలేజ్ వాన్ ప్రపంచానికి స్వాగతం.
నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి, అంటే మళ్ళీ మన జన్మలో మరోసారి కనిపించని మహాకుంభమేళాను ఖచ్చితంగా దర్శించి తీరాల్సిందే అని అనుకుంటున్నారా? కానీ ఎలా వెళ్ళాలో, అక్కడికి వెళ్ళి ఏం చేయాలో తెలియడం లేదా? బస్సు, రైలు లేదా కారు లాంటి వాహనాల్లో ఏది బెటర్ అని అర్థం కావడం లేదా? అక్కడకు ఏ ఏ మార్గాల్లో వెళ్ళాలి, ఎన్ని రోజుల ట్రిప్కు ఎంత ఖర్చు అవుతుంది, ఐఆర్సిటీసీ ప్యాకేజీలు ఏంటి, ఏమీ తెలియడం లేదా? అయితే మీకోసమే ఈ కథనం.
మనం ఇప్పుడు ప్రయాగలో ఉన్నాం. ఇది గంగా యమున సరస్వతి త్రివేణి సంగమం. ఇక్కడ వరకు మనం ఉన్న ప్లేస్ ఇది యమునా నది, అటువైపు గంగా ఉంటుంది. సరస్వతి ఇక్కడ మాత్రం అంతర్వాహినిగా ఉంటుందని స్థానికుల నమ్మకం. హిందూ ధర్మాన్ని నమ్ముతున్న వాళ్ళు కూడాను గంగా యమున సరస్వతి ఇక్కడ ఉంటాయి కాబట్టి ఇది త్రివేణి సంగమం కాబట్టి ఇక్కడ శ్రాద్ధ కర్మలు చేసుకోవడానికి కానీ, పిండ ప్రదానం చేయడానికి కానీ, అలాగే గంగా యమున సరస్వతి త్రివేణి సంగమంలో ఒకసారి స్నానం చేయడం వల్ల అనేక పుణ్యాలు ప్రాప్తిస్తాయని చెప్పేసి ఇక్కడికి వస్తారు. మనం అదే ప్లేస్లో ఇక్కడ ఉన్నాం.
అంతేకాదు, ఈ కుంభమేళాలో పవిత్ర రోజులు ఏ ఏ తేదీల్లో వస్తాయి, చేయాల్సిన పూజలు ఏంటి, అలాగే ప్రయాగలో పురాతనమైనవి ఖచ్చితంగా చూడాల్సిన దేవాలయాలు ఏంటి అనేవి కూడా ఈ కథనంలోనే తెలుసుకుందాం. మహాకుంభమేళాకు వెళ్లాలనుకున్న వాళ్లకు సాయం చేయడం కోసమే ఈ కథనం. విలేజ్ వ్యాన్ ఛానల్కు కొత్త వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో ఇప్పటివరకు దాదాపు పది కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు జరిగే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో షెడ్యూల్ ప్రకారం నాలుగు షాహీ స్నానాలు జరగాల్సి ఉంటుంది. ముందుగా మహాకుంభమేళాలో పాల్గొనాల్సిన అమృత స్నానం ఆచరించే ముఖ్యమైన తేదీలు ఏంటో తెలుసుకుందాం. అప్పుడే ప్లాన్ బాగుంటుంది. ఈ నలభై ఐదు రోజుల్లో వివిధ రకాల రాజస్నానాలు చేయనున్నారు. మొత్తం ఆరు రోజుల పాటు ఈ రాజస్నానాలు జరగనున్నాయి. ఈ మొత్తం మహాకుంభమేళాలో ఈ రాజస్నానాలే అత్యంత ముఖ్యమైనవి. మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు వివిధ తేదీల్లో ఈ పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ రాజస్నానాలకు హిందూ పురాణాల్లో ఎనలేని ప్రత్యేకత ఉందని తెలుస్తోంది. mahakumbha mela ప్రారంభమైన మొట్టమొదటి రోజున పుష్య పౌర్ణమి సందర్భంగా తొలి రాజస్నానం జరుగుతుంది. అంటే సోమవారం జనవరి పదమూడు రోజున తొలి స్నానం పూర్తయింది.
ఇక ఈ నెల పద్నాలుగో తేదీన అంటే మకర సంక్రాంతి సందర్భంగా రెండో రాజస్నానం జరిగింది. ఆ తరువాత ఈ నెల ఇరవై తొమ్మిది తేదీన అంటే మౌని అమావాస్య సందర్భంగా మూడో స్నానం జరిగింది. ఇక నాలుగో రాజస్నానం ఫిబ్రవరి మూడో తేదీన వసంత పంచమి రోజు జరుగుతుంది. ఫిబ్రవరి పన్నెండో తేదీన మాఘ పౌర్ణమి రోజున ఐదో స్నానం నిర్వహించనున్నారు. చివరిదైన ఆరో రాజస్నానం mahakumbha mela ముగిసే ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి రోజున జరుగుతుంది. mahakumbha mela సమయంలో త్రివేణి సంగమంలో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని పురాణాల్లో పేర్కొన్నట్లు భక్తులకు ఎనలేని విశ్వాసం.
ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నదిలోనూ మీరు చూసుకుంటే మోటార్ బోట్లు కనిపిస్తాయి, కానీ ఇక్కడ మాత్రం మోటార్ బోట్లు కనిపించవు. మనం ఎప్పుడో మన పాతకాలంలో చూసే విధంగా కేవలం తెప్పలు, అంటే చేతి కర్రతో తెడ్డు అంటారు కదా, ఆ తెడ్డుతో మాత్రమే ఇక్కడ చేస్తారు. ఎందుకు చేస్తారు అని అంటే ఇలా చేయడం వలన ఇక్కడ పొల్యూషన్ ఉండదు. మోటార్లు వాడడం వలన పొల్యూషన్ ఉంటుంది కాబట్టి ఇక్కడ పొల్యూషన్ ఉండకూడదని చెప్పేసి ఇక్కడ తెడ్డు మాత్రమే ఉపయోగించి పడవ ప్రయాణం ఉంటుంది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. అన్ని పుణ్యనదుల్లోనూ కూడాను ఇదే పద్ధతి అనుసరించడం వల్ల చాలా మంచి జరుగుతుందని మనం భావించవచ్చు.
ప్రయాగకు విమానంలో అయితే ఎలా వెళ్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. విజయవాడ లేదా గన్నవరం విమానాశ్రయం నుంచి ప్రయాగ్రాజ్కు ఐదున్నరకు విమానం ఉంటుంది. టికెట్ ధర ఆరు వేల నుంచి పంతొమ్మిది వేల వరకు ఉంటుంది. విశాఖపట్నం విమానాశ్రయం నుంచి అయితే నాలుగున్నరకు ఉంటుంది. టికెట్ ధర ఎనిమిది వేల నుంచి పదిహేను వేల వరకు ఉంటుంది. రాజమండ్రి నుంచి అయితే నాలుగు గంటల నుంచి ఉంటుంది. టికెట్ ధర ఏడు వేల నుంచి ఎనిమిది వేల వరకు ఉంటుంది. కారులో అయితే దాదాపుగా పదిహేడు గంటల సమయం పడుతుంది. దూరం పదకొండు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు. పెట్రోల్ ఖర్చులు దాదాపుగా పన్నెండు వేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయలు కావచ్చు. ఇక బస్సుల విషయానికి వస్తే ఏపీ తెలంగాణ నుంచి ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాకు హైదరాబాద్లో ప్రధాన కేంద్రంగా అనేక బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఏపీఎస్ఆర్టీసీ, టీఎస్ఆర్టీసీ తెలుగు రాష్ట్రాల్లోని వివిధ నగరాల నుంచి ప్రత్యేక బస్సులు నడుపుతున్నాయి. ఛార్జీలు పదిహేను వందల నుంచి మూడు వేల రూపాయల వరకు ఉంటుంది రూట్ను బట్టి. బుకింగ్ చూసుకుంటే ఏపీఎస్ఆర్టీసీ మరియు టీఎస్ఆర్టీసీ వెబ్సైట్లు లేదా మొబైల్ యాప్లో చూసుకోవచ్చు. ప్రైవేటు బస్సుల టికెట్ ధరలు చూసుకుంటే హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కు కనీస ధర రెండు వేల ఒక వంద నుంచి గరిష్టంగా ఎనిమిది వేల రూపాయల వరకు ఉంటుంది. బస్సుల టైమింగ్స్ చూసుకుంటే హైదరాబాద్ నుంచి ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ప్రతిరోజు ఇరవై ఆరు బస్సులు అందుబాటులో ఉన్నాయి. బస్సులో ప్రయాగ్రాజ్ చేరుకునేందుకు ఇరవై ఆరు నుంచి ముప్పై గంటల సమయం పడుతుంది. బస్ ఆపరేటర్ల విషయానికి వస్తే travel point world L L P, Abha travels, fast track tours and travels, Deepak bus services, J J Yatra private travel ఏజెన్సీలు ప్రయాగ్రాజ్కు నిరంతరం బస్సులు నడుపుతున్నాయి. బుకింగ్ క్యాన్సిలేషన్ విషయానికి వస్తే రెడ్ బస్సు, అభి బస్సు లాంటి టికెట్ బుకింగ్ ప్లాట్ఫామ్స్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. టికెట్ ధరలు, టైమింగ్స్ మారుతూ ఉండే అవకాశం ఉంది. ఇక mahakumbha mela సందర్భంగా ఐఆర్సీటీసీ ఏపీ, తెలంగాణ నుంచి ప్రత్యేక ప్యాకేజీ టూర్ రైళ్లు నడుపుతోంది. ఇక మొదటి ప్యాకేజీకి వస్తే మహాకుంభ స్పెషల్ జై భారత్ గౌరవ్ టూరిస్ట్ ట్రైను. ఇది వచ్చే నెల ఐదు నుంచి పదమూడో తేదీ వరకు విజయవాడ మీదుగా వారణాసి, ప్రయాగ్రాజ్, అయోధ్య మధ్య ఐఆర్సీటీసీ ప్రత్యేక ప్యాకేజీని తీసుకొచ్చింది. దీనిని ఈ ప్రత్యేక రైలు ఫిబ్రవరి ఐదున చెన్నైలోని తిరునెల్వేలిలో బయలుదేరి ఫిబ్రవరి ఆరున విజయవాడ చేరుకుంటుంది. ఫిబ్రవరి పదవ తేదీన తిరిగి ప్రయాగ్రాజ్ నుంచి బయలుదేరుతుంది. సాధారణంగా టికెట్ ధర అయితే పెద్దలకు స్లీపర్ క్లాసు ఇరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇక దీని గురించి పూర్తి వివరాల కోసం nine double zero three one four zero six eight zero కానీ eight two eight seven nine three one nine six four కానీ ఫోన్ నెంబర్లో సంప్రదించవచ్చు. ఇక మరో ప్యాకేజ్ విషయానికి వస్తే మహాకుంభ పుణ్యక్షేత్ర యాత్ర ప్యాకేజ్. ఇది ఫిబ్రవరి పదిహేనున సికింద్రాబాద్ నుంచి కుంభమేళాకు ఐఆర్సీటీసీ ప్రత్యేక ప్యాకేజీ రైలు. ఇది వరంగల్, విజయవాడ, ఖమ్మం మరియు వైజాగ్ మీదుగా ఈ రైలు వెళ్తుంది. ఈ ప్యాకేజ్ ద్వారా రోడ్డు రవాణా ద్వారా అయోధ్య బలరాం మందిరం, కాశీ విశ్వనాథ్ అండ్ కాశీ విశాలాక్షి దేవాలయాలు సందర్శించవచ్చు. ఈ ప్యాకేజీలో రైలు, రోడ్డు రవాణా, ఆహారం, వసతి, ఇతర సేవలు ఉంటాయి. ఫిబ్రవరి ఇరవై రెండు వరకు ఈ టూర్ ఉంటుంది. వ్యవధి ఏడు రాత్రులు ఎనిమిది రోజులు. పర్యటన తేదీ పదిహేనో తేదీ. ప్రయాణం వారణాసి, అయోధ్య, ప్రయాగ్రాజ్. ఎకానమీ క్లాసు పెద్దలకైతే ఇరవై మూడు వేల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. ప్రయాగ్రాజ్ వెళ్ళడానికి ఐఆర్సీటీసీ అందిస్తున్న మరో ప్యాకేజ్ చూద్దాం. ఇది వారణాసి, కాశీ, ప్రయాగ్రాజ్ టూర్ ప్యాకేజ్. ఇది హైదరాబాద్ నుంచి కాజీపేట, రామగుండం, నాగపూర్ మీదుగా ప్రతి శుక్రవారం, ఆదివారం ఈ రైలు ఉంటుంది. పర్యటన వ్యవధి ఐదు రాత్రులు ఆరు పగళ్ళు. వారణాసి, ప్రయాగ్రాజ్ సందర్శించవచ్చు. తెలంగాణ నుంచి రైలు చేసుకుంటే సికింద్రాబాద్ నుంచి ఫాఫోమో రైలు zero four five two six జనవరి ఇరవై ఐదు, ఫిబ్రవరి ఎనిమిది, పద్దెనిమిది, ఇరవై రెండున బయలుదేరుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే విశాఖపట్నం నుంచి ఫాఫామో రైలు zero eight five zero three, Vijayawada నుంచి ఫాఫామో రైలు zero seven four eight seven, Tirupati నుంచి ఫాఫామో రైలు zero seven four eight three, రైలు number seven seven zero one జనవరి ఇరవై నాలుగున గుంటూరు నుంచి రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరి మరుసటి రోజు సాయంత్రం ఐదు గంటల పదిహేను నిమిషాలకు అజంగఢ్ చేరుకుంటుంది. ప్రయాగ్రాజ్ వెళ్ళాక ఏం చేయాలి, కుంభమేళాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, భోజనం, వసతి సౌకర్యాలు ఇలాంటి విషయాల మీద ఇంటర్నెట్లో సెర్చ్ చేసి ఇతరుల అనుభవాలు కూడా తెలుసుకుని కొంత సమాచారాన్ని సేకరించాను. కుంభమేళాకు వెళ్లే తెలుగువారికి కూడా ఉపయోగపడుతుందని ఈ సమాచారాన్ని మీకు అందిస్తున్నాను.
కుంభమేళాకు వెళ్లేవారు సంగమం నది తీరానికి చేరడానికి కనీసం నాలుగు నుంచి ఆరు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది. అది కూడా మీ లగేజీ మోసుకుంటూ. ఒకవేళ మీరు రైలులో గనుక వస్తే ఈ దూరం పది కిలోమీటర్ల వరకు పెరుగుతుంది. కుంభమేళా ప్రాంతానికి అతి సమీపంలో ఉన్న railway station Prayagraj Sangam railway station. ఇది సుమారు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ రద్దీ నివారించడానికి అమృత స్నానం ఆచరించే తేదీలలో ఒకరోజు ముందు నుంచి తరువాత రెండు మూడు రోజుల వరకు ఈ స్టేషన్లు మూసివేస్తారు. తరువాత సమీప రైల్వే స్టేషన్ ప్రయాగ్రాజ్ చౌకీ. అమృత స్నానం ఆచరించే తేదీలతో సంబంధం లేకుండా హైదరాబాద్ నుంచి నడిచే అన్ని రైళ్లను ఈ స్టేషన్లోనే ఆపేస్తున్నారు. ఇది కుంభమేళా ప్రాంతానికి సుమారు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. కుంభమేళా ట్రాఫిక్ రద్దీ కారణంగా ప్రయాగ్రాజ్ పట్టణంలో ఆటో, ఈ రిక్షా, ఓలా, ఉబర్ వంటి రవాణా సౌకర్యాల మీద నియంత్రణలు విధించారు. కొందరు ఆటో వాలాలు అనధికారికంగా నడిపిస్తున్నప్పటికీ ఇలా తిరిగే ఆటో, ఈ రిక్షాలను పోలీసులు ఎక్కడైనా ఎప్పుడైనా ఆపే అవకాశం ఉంటుంది. తప్పుడు మోసపూరిత వాగ్దానాలను నమ్మకండి. ఎవరైనా ఆటో వాలాలు, క్యాబ్ డ్రైవర్లు మీరు అసలు నడవాల్సిన అవసరం లేకుండా త్రివేణి సంగమం వద్దే దింపుతామని, అందుకోసం ఎక్కువ డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందని చెబితే అస్సలు నమ్మకండి. ఎందుకంటే వారు చెప్పేది అబద్ధం. మహాకుంభమేళా జరుగుతున్న ప్రాంతంలో కనీసం ఐదు కిలోమీటర్లు నడవాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఇక మహాకుంభమేళా టెంట్ సిటీ విషయానికి వస్తే కుంభమేళాలో యాత్రికుల వసతి కోసం తాత్కాలికంగా టెంట్ సిటీ ఏర్పాటు చేశారు. వాటిలో అందించే సౌకర్యాలను బట్టి ఒకరికి ఒక రోజు నుంచి పదిహేను వందల రూపాయల నుంచి లక్షా ఇరవై వేల రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. నమ్మదగిన మిత్రుల నుంచి సేకరించిన సమాచారం మేరకు నేను చెబుతున్న టెంట్ నిర్వాహకులను వసతి కోసం సంప్రదించవచ్చు. లొకేషన్ అరాలి, నైని టెంట్ సిటీ, యమునా నది తీరం. వసతి ఇరవై ఐదు వేల రూపాయలకి పదిహేను మందికి రెండు రోజుల కోసం కేవలం వసతి మాత్రమే, భోజనం లేదు. ఇక్కడ పండిట్ రాహుల్ తివారీ అని ఆయన ఉంటారు. ఆయన నెంబర్ మీకు చెప్తున్నాను, కావాలంటే ఆయనతో మాట్లాడొచ్చు. ఆయన హిందీ, ఇంగ్లీషు మాట్లాడతారు. ఇక contact number seven eight six double zero three one eight seven one. ఇక రెండు టెంట్ హౌస్ లొకేషన్ శ్రీ పరకాల స్వామి మఠం, లక్ష్మీనారాయణ మందిర్, దారగంజ్. ఇది ప్రయాగ్రాజ్ సంగం రైల్వే స్టేషన్ నుంచి మూడు వందల మీటర్లు, గంగా నది నుంచి ఐదు వందల మీటర్లు, త్రివేణి సంగమం నుంచి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వసతి మూడు వేలు ఒకరికి ఒక రోజుకి, టీ, కాఫీ, టిఫిన్ రెండు పూటల భోజనంతో కలిపి. సంప్రదించాల్సిన నెంబర్లు nine seven four zero double four double two eight four, Ananthasayanam nine double four eight zero five zero five two six, అలాగే nine three four seven zero four six two three zero. వీరు తెలుగు, తమిళ్, కన్నడ భాషలు మాట్లాడతారు. ఇక ఆన్లైన్ బుకింగ్స్ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహాకుంభమేళా కోసం వచ్చే యాత్రికుల కోసం ఆన్లైన్ ద్వారా కూడా టెంట్ వసతి బుక్స్ చేసుకునే సౌకర్యం కల్పించింది. దాని కొరకు సంప్రదించాల్సిన వెబ్సైట్లు K U M B H C A M P dot org, K U M B H dot G O V dot I N, K U M B H dot G O V dot I N, U P S T D C dot C O dot I N. WhatsApp booking విషయానికి వస్తే triple eight seven eight four seven one three five అనే నెంబర్కి హాయ్ అని మెసేజ్ పంపితే చాట్ బాట్ ఇచ్చే సూచనను అనుసరిస్తూ కూడా టెంట్స్ బుకింగ్ చేసుకోవచ్చు. ప్రయాగ్రాజ్కు ఖచ్చితంగా వెంట తీసుకెళ్లాల్సినవి, తీసుకెళ్లకూడనివి కూడా మీకు చెప్తున్నాను. అత్యంత రద్దీ జనంలో కిలోమీటర్ల కొద్ది బ్యాగులను మోస్తూ నడిచి వెళ్లాల్సి ఉండటం వలన వీలైనంత తక్కువ లగేజ్ మాత్రమే తీసుకువెళ్లడం శ్రేయస్కరం. ఉత్తర భారతదేశంలో ఈ సమయంలో చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. చలిని తట్టుకునే దుస్తులైన స్వెటర్లు, గ్లౌస్, సాక్సు వంటివి, కప్పుకోవడానికి దుప్పట్లు, చర్మం పగలకుండా కోల్డ్ క్రీమ్ వంటివి అవసరం. అలాగే ఎక్కువ దూరం నడవాల్సి ఉంటుంది కాబట్టి అందుకు అనువైన దుస్తులు, షూస్ ధరించడం మంచిది. త్రివేణి సంగమ పరిసరాల్లోని రేవుల్లో వందలాది పడవలు ఉంటాయి. అయితే ఏ ఒక్క పడవకు మోటారు ఉండకపోవడం గమనించాల్సిన, సంతోషించాల్సిన అంశం. అలా ఎందుకు అని అడిగితే వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం అని స్థానికులు చెప్పారు. ఎంత పెద్ద పడవ అయినా తెడ్డులను ఉపయోగించి మాత్రమే సరంగు ముందుకు నడుపుతాడు. ఇది చాలా కష్టంగా ఉన్నప్పటికీ ఇక్కడి పద్ధతి ఇదే. గంగా, యమున, సరస్వతి నదులు కలిసే చోటుకు ఆ పడవలపై భక్తులను సరంగులు తీసుకువెళ్తారు. గతంలో అక్కడే పెద్దలకు పిండ ప్రదానాలు చేసేవారు. కానీ ఈ మధ్య కాలంలో నది ఒడ్డునే నిర్మించిన ఆశ్రమాల్లో పూజాధికాలు నిర్వహించి పిండాలను త్రివేణి సంగమంలో కలుపుతున్నారు. వందలాది పడవలు ఆ నదుల్లో భక్తులను తీసుకెళ్తుంటాయి. గంగా, యమునా నదులు కలిసే చోటులో రెండు రంగుల్లో ఉన్న నీటిని సరంగులు చూపిస్తుంటారు.
वो लगा अकबर कोटा सरस्वती गुड़ी नीचे से आता है। ये लगा आपको यमुना हो रहा है, वो लगा रिवर्स नदी गंगा तल्ली
ఓకే ఓకే. సరస్వతి అంతర్వాహిని.
अंतर्वाहिनी बाबू
Okay. Ganga, Yamuna, Saraswati.
Saraswati, उन्हीं के नाम से दूध फूल नारियल चढ़ता है, दूध फूल नारियल चढ़ता है।
Right right.
गंगा का मुंह को पपाई।
నది మధ్యలోకి వెళ్ళి స్నానాలు చేపిస్తామని సరంగ చెబుతుంటే ముందు అర్థం కాలేదు. ఎందుకంటే మధ్యలోకి వెళ్తే లోతు ఎక్కువగా ఉంటుంది కదా, అక్కడ స్నానాలు ఎలా అవుతాయి అనే సందేహం అందరికీ వస్తుంది. దానికోసం స్థానికులు బ్రహ్మాండమైన పరిష్కారం ఏర్పాటు చేసుకున్నారు. రెండు పడవలకు పెద్ద పెద్ద దొంగలు కట్టి వాటికి ఒక గట్టి వెడల్పైన కర్ర బెంచిని నీటిలో దింపుతారు. భక్తులు ఆ బెంచిపైకి దిగి అభ్యంగన స్నానం చేసుకోవాలన్నమాట. ఈ ఉపాయం భక్తులకు ఉపయోగకరంగాను స్థానికులకు ఆదాయ వనరుగాను ఉంటుంది. అలా స్నానం చేస్తున్నందుకు గాను పడవ ప్రయాణం కాకుండా మళ్లీ ప్రత్యేకించి మరో ముప్పై రూపాయలు అదనంగా తీసుకుంటారు.
ఆ ఏర్పాట్లతో స్నానం ఇంకా ఆనందాన్నిచ్చి దాదాపు నలభై ఐదు నిమిషాల పాటు నదిలో స్నానం చేశాం. అంతసేపు చేసినా తనివి తీరలేదు అంటే నమ్మండి. ఇక్కడ పుణ్యస్నానాలు తమ కోసమే కాకుండా తల్లిదండ్రులు, భార్య, బంధువులు, గురువులు, సోదరుల కోసం కూడా చేయవచ్చు. ఇలాంటి బెంచ్ ప్రయాగాలు ఇక్కడ ఒక ఐదారు వరకు ఉంటాయి. వారణాసికి నూట ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ప్రయాగ పుణ్యక్షేత్రం. ప్రయాగలో శిరోముండనం, కురుక్షేత్రంలో దానం, గయలో పిండ ప్రదానం, కాశీలో మరణం విశిష్టమైనవి. అందుకే స్నానానికి ముందు ప్రయాగలో తలనీలాలు సమర్పిస్తారు. ఇక్కడ ప్రతి సంవత్సరం మాఘమాసంలో మాఘమేళ, పన్నెండు ఏళ్లకు ఒకసారి కుంభమేళ, నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి mahakumbha mela జరుగుతాయి. దేవాసురులు అమృతోత్పాదనం చేసినప్పుడు నాసిక్, ఉజ్జయినిలో మూడు అమృతపు చుక్కలు పడ్డాయంట. ప్రయాగలో మాత్రం అమృత భాండమే పడిందంట. అందుకే ఈ సంగమం పరమ పవిత్రం. త్రివేణి సంగమంలో సుమంగళులైన స్త్రీలు ఖచ్చితంగా ఆచరించాల్సిన పూజ వేణిదానం. తమ భర్తకు అర్చన చేసి తెలుసో తెలియకో చేసిన తప్పులను క్షమించమని వేడుకుంటూ అతని చేత కొంత జుత్తు కత్తిరింపజేసి ఆ జుట్టును త్రివేణి సంగమంలో వదులుతారు. సాధారణంగా కత్తిరించిన జుట్టు నీటిపై తేలుతుంది, కానీ ఇక్కడ మునుగుతుంది. ఈ పూజంతా భార్యను భర్త ఒడిలో పెట్టుకుని చేయాలి. ప్రయాగలో ఖచ్చితంగా చూసి తీరాల్సిన క్షేత్రాల గురించి తెలుసుకుందాం. ప్రయాగ మాధవేశ్వరి అలోపిదేవి మందిర్ అంటారు. పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఒకటి. ఆమెను ప్రయాగ అలోపిమాత, లలితా క్షేత్ర పురాణం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయంలో ఏ దేవత విగ్రహం కూడా ఉండదు. విగ్రహానికి బదులుగా చెక్క బండి లేదా డోలి ఉంటుంది. దీనిని భక్తులు దేవతగా భావించి భక్తితో పూజిస్తారు. అలోపి అంటే అదృశ్యమైన అని అర్థం. త్రివేణి సంగమం ఒడ్డునే అక్బర్ కట్టించిన కోట ఉంది. దీని లోపలికి ప్రవేశం నిషిద్ధమైన ఈ కోటలో ఉన్న పాతాళపుర మందిరానికి ప్రవేశాన్ని అనుమతించారు. ఇక్కడే అతి పురాతనమైన వటవృక్షం ఉంటుంది. ఇక్కడ గోత్రనామాదులతో పూజలు నిర్వహిస్తారు. చెట్టును కౌగులించుకుంటారు. దీనిని అక్షయవట్ అంటారు. పాతాళపుర మందిరానికి సమీపంలోనే బడే హనుమాన్ మందిరం ఉంటుంది. చాలా పురాతనమైన మందిరం ఇది. జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు కుమారస్వామి స్వరూపమైన కుమరిళభట్టు అనే విద్వాంసుడిని తన అద్వైత జ్ఞానంతో ఓడించిన ప్రదేశంలో నాటించిన విజయస్తంభం ఉన్న ప్రాంతమే శంకర విమాన మండపం. రామాయణంలో వనవాసానికి బయలుదేరిన రాముడు భరద్వాజ మహాముని ఆశ్రమానికి వచ్చాడట. అది ఇక్కడే ఉంది. ఇక్కడ భరద్వాజుడు రాముడు అర్చించిన శివలింగం కూడా ఉంటుంది. ఈ ముని సూచనతోనే ఇక్కడికి నూట ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న చిత్రకూటానికి రాముడు వెళ్ళాడట. మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ బాల్యం గడిపిన, ఇందిరాగాంధీ పుట్టి పెరిగిన ఆనంద భవన్ కూడా ప్రయాగలోనే ఉంది. ప్రస్తుతం ఇక్కడ మ్యూజియం నిర్వహిస్తున్నారు. ప్రయాగలో ఖచ్చితంగా చూసి తీరాల్సిన పురాతన ఆలయాల్లో నాగవాసుకి దేవాలయం, మన్కామేశ్వర ఆలయం ముఖ్యమైనవి. మన్కామేశ్వర్ ఆలయంలో శివునికి ఇచ్చే హారతి చాలా బాగుంటుంది.
వాయిస్ ట్వంటీ ఫోర్ ప్రయాగలో దారాగంజ్ ప్రాంతంలో యమునా తీరంలో సరస్వతి ఘాట్కు సమీపంలో ఉండే మరో ఆలయం వేణి మాధవ క్షేత్రం. త్రివేణి సంగమం నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్రయాగ నుంచి వారణాసికి వెళ్లే దారిలో అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది సీతామఢి. ఇక్కడ ఉండే ఆంజనేయ స్వామి ఆలయం కూడా సొరంగ మార్గాలతో వైవిధ్యంగా ఉంటుంది. మహాకుంభమేళాకు వెళ్లాలనుకున్న వాళ్లకు సాయం చేయడం కోసమే ఈ కథనం. విలేజ్ వ్యాన్ ఛానల్కు కొత్త వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతున్నాం. నచ్చితే లైక్, బాగా నచ్చితే కామెంట్, ఇంకా బాగా నచ్చితే షేర్ చేసి విలేజ్ వాన్ ఛానల్ను స్నేహితులకు పరిచయం చేయండి. ధన్యవాదాలు.